హాయ్ అండి, నమస్తే. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న హౌసెస్ చూద్దాం ఈ వీడియోలో. ఇక్కడ నేను వైవి శివారెడ్డి అర్బన్ కౌంటీలో అయితే ఉన్నాను. అనంతపూర్లోని నేషనల్ హైవే దగ్గర ఈ వెంచర్ అయితే వస్తుంది. Three B H K, two B H K houses, ready to move houses ready ఉన్నాయి ఇక్కడ. అయితే ఈ దసరాకి భారీ ఆఫర్ పెట్టారండి. సో మనం ఒకటి కాదు, రెండు కాదండి, ఐదు లక్షల వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. వన్ బై వన్ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. లొకేషన్ ప్రైమ్ లొకేషన్ అండి. ఇటువైపు చూసుకుంటే మనకు విద్యుత్ నగర్, పర్సనాయపల్లి రైల్వే స్టేషన్ నియర్ బై. ఇటు సైడ్ నుంచి చూస్తే మనకు N H forty four Hyderabad steps దగ్గర అయితే వస్తుందండి. ఈ టూ బిహెచ్కే హౌస్ మనకు three point seven eight cents twelve hundred square feets లో కన్స్ట్రక్షన్ చేశారండి. మెయిన్ గేట్ దగ్గర నుంచి చూసుకుంటే మీకు వెస్ట్ ఫేస్ అయితే వస్తుంది. నార్త్ ఫేస్ లో కూడా మనకు డోర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ టూ బిహెచ్కే హౌస్ వచ్చేటప్పటికి చాలా స్పేసెస్ గా వచ్చింది, ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ కాబట్టి. హాల్ కూడా టూ బెడ్రూమ్స్, ఒక బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్, ఇంకొక బెడ్రూమ్ లో మనకు కామన్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ, వాటర్, కాంపౌండ్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఇక్కడ రెడీగా ఉన్నాయండి. ఫార్టీ ఫీట్ రోడ్ కూడా మనకు ఉంటుంది. సో మెయిన్ ఇక్కడ ఒరిజినల్ డాక్యుమెంటేషన్ అండి. అహుదా అప్రూవల్ అయితే ఈ కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రీవియస్లీ మనం చేసాము, అప్పుడు సిక్స్టీ ఫైవ్ లాక్స్ ప్రైస్ చెప్పారు. ఇప్పుడు మనకు దసరాకి ఫైవ్ లాక్స్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. అరవై లక్షల్లోని మనం ఈ అందమైన ఇంటిని సొంతం చేసుకోవచ్చు. దట్టు కూడా పిఓపి కూడా అయిపోయింది ప్రతి రూమ్ లో కూడా. అందుకే నేను మొదట్లో చెప్పాను గృహప్రవేశం సిద్ధంగా ఉన్న హౌసెస్ చూద్దాము అని చెప్పి. సో ఇంకా ఇంటీరియర్ అంటారా, అది మీ ఇష్టం. ఇకపోతే త్రీ బిహెచ్కే లో కూడా మంచి ఆఫర్స్ అయితే ఇచ్చారు, అవి కూడా చూపిస్తారండి. Coming to three B H K villa అండి. ఇక్కడ చూడండి, విల్లాస్ కి టూ బిహెచ్కేకి మెయిన్ గేట్ అనేది సపరేట్ ఉంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్ యాజ్ యూజువల్గా నేను ఇందాక చెప్పినట్లే. సో అయితే ఈ ఆఫర్ నేను లాస్ట్ టైం మీకు దసరా అని చెప్పాను, దసరా దీపావళి వరకు కూడా ఉంటుంది. ఆ తర్వాత మీకు రెగ్యులర్ ప్రైజెస్ వచ్చేస్తాయి కాబట్టి ఈ వన్ మంత్లోనే ఒక ఒక డెసిషన్ తీసుకోవడానికి కానీ, చాలా అమౌంట్ మీరు సేవ్ చేసుకోవడానికి కానీ ఒక ఛాన్స్ అని మీకు చెప్పొచ్చండి. సో త్రీ బిహెచ్కే విల్లాస్ దగ్గర అయితే ఉన్నాం, ఒకసారి చూడండి. సో మనకి ఇలా ఉంటుందండి. మొత్తం అన్ని ట్వెల్వ్ హౌసెస్ ఇక్కడ రెడీగా ఉన్నాయి, కన్స్ట్రక్షన్ చేసేసి రెడీగా ఉన్నాయి. సో లోపలికి వెళ్దాం. అండ్ ఈ హౌసెస్ కూడా మనకు వెస్ట్ అండ్ నార్త్ ఫేసెస్లో మీకు మెయిన్ డోర్ మెయిన్ డోర్ వచ్చేసి వెస్ట్ ఫేస్, రిమైనింగ్ అటు సైడ్ డోర్ వచ్చేసి మనకు నార్త్ ఫేస్లో అవైలబిలిటీలో ఉంది. త్రీ బిహెచ్కే మనకు నైన్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్స్ మధ్యలో అయితే వస్తుంది. త్రీ పాయింట్ సెవెన్ ఎయిట్ సెంట్స్లోనే కన్స్ట్రక్ట్ చేశారు. మెయిన్ ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సిందల్లా ఇంటీరియర్ అండ్ వాల్ లైక్ ఏదైతే కన్స్ట్రక్షన్ చేశారో చాలా బాగా చేశారు. అహుదా అప్రూవల్ కాబట్టి మీకు అన్ని ఫెసిలిటీస్ కూడా ఆరామ్సే ఫుల్ ఫ్లెజ్డ్గా వచ్చేస్తాయండి. సో పిఓపి అయిపోయింది. సో ఇక్కడ ప్రీవియస్ చెప్పినట్లే హౌస్ కూడా చూడండి ఒకసారి. పైన టూ బెడ్రూమ్స్ వస్తాయి, కింద వచ్చేటప్పటికి మనకు అటాచ్డ్ బాత్రూమ్తో ఉన్న బెడ్రూమ్, అలాగే స్పేసెస్గా హాలు, కిచెన్ కానీ దేవుడి రూమ్ సపరేట్గా అయితే ఉంది. సో ఒకసారి అయితే అబ్జర్వ్ చేయండి. ఈ సిక్స్ మంత్స్ రియల్ ఎస్టేట్ భారీగా వెళ్ళిందండి. అది దట్టు ఈ ఇలాంటి నేషనల్ హైవే ప్రైమ్ లొకేషన్స్ ఉన్న హౌసెస్కి అయితే మీకు చెప్పే అవసరం లేదు. అయితే ఇక్కడ మీకు ఇన్స్టెడ్ ఆఫ్ రేస్ చేయడంతో ప్రైస్ అనేది మనకి ఇక్కడ డ్రాప్ చేశారు. ఎందుకంటే దసరా దీపావళి అకేషన్ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశంతో ఇది ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ ఉండింది. ఇప్పుడు మనకు దసరా దీపావళి స్పెషల్లో మనకు ఎయిటీకే వచ్చేస్తుందండి, ఎయిటీ ల్యాక్స్లో వచ్చేస్తుంది. Full fledged house, ready to move house. ఒకసారి అయితే చూడండి. ఇకపోతే వైవి శివారెడ్డి అర్బన్ హౌసెస్ గురించి చెప్పే అవసరం లేదు. గుడ్ కన్స్ట్రక్షన్స్ వీళ్ళు ఎప్పుడు అనంతపూర్లో మొదటి స్థానంలో అయితే ఉన్నారు. సో మీ స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చాను. సో ఫర్దర్ డీటెయిల్స్ కానీ హౌస్ చూడాలన్నా మీరు వివరాలు తెలుసుకోవాలనుకున్నా కూడా మీరు కాల్ చేసి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి అప్రోచ్ అవ్వచ్చండి. సో ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, దాదాపు ఫైవ్ లాక్స్ తగ్గించారండి. దసరా దీపావళికి ఈ ఆఫర్ ఉంటుంది. ఆ తర్వాత సో మీకు పెరగొచ్చు, లేకపోతే ప్రీవియస్ రేట్కైనా ఇవ్వచ్చు. సో కాబట్టి మీరైతే ఒక స్టెప్ తీసుకోవడానికి మంచి అవకాశంగా భావించి అనంతపూర్ ప్రైమ్ లొకేషన్లో హౌసెస్ చూసే వాళ్ళందరికీ కూడా చేరే విధంగా మన వీడియోని షేర్ చేయండి. Thank you so much guys.